హ్మ్.
కానీ కృష్ణానది వరద వస్తే ఇది రివర్స్ అవుతుందని ఇప్పుడు తెలిసింది.
అది. అవును.
ఇక్కడ దీంట్లో ఈ ఇప్పుడు ఈ ముంపు అన్నటువంటిది కనుక ముందు సమాచారం ఉన్నా ఇంత ఇది ఉండేది కాదు, సమస్య ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
అంతకు ముందు ఉన్న జనం కాదు ఇప్పుడు ఉన్నోళ్ళంతా.
హ్మ్.
అప్పట్లో పేదలు లేబర్ బ్రతికినటువంటి ఏరియాలో ఇప్పుడు చాలా వరకు మధ్యతరగతి వచ్చేసారు, ఎగువ మధ్య తరగతి వచ్చేసారు.
హ్మ్. అవును.
లేకపోతే బుడమేరు ముంపుకు గురవుతామంటే విల్లాలు ఎవడు కడతాడు, డూప్లెక్స్లు ఎవడు కడతాడు?
అంతే కదా! అవును. అసలు ముంపు ప్రాంతాల్లో ఇల్లు కట్టడానికే భయపడతారు. ఇంక విల్లాల దాకా ఏముంది. హ్మ్.
ఇక ఇవాళ చూశారు మొన్న అక్కడ రెండు కోట్లు మూడు కోట్ల రూపాయలు పెట్టి విల్లాలు కొన్నోళ్ళు కూడా ఎలాంటి పరిస్థితి ఎదుర్కొన్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది ఎందుకు కడతారు?
హ్మ్. హ్మ్.
పరిష్కారం అయిపోయిందని నమ్మారు కాబట్టి.
హ్మ్.
ఇప్పుడు అబ్బబ్బే పరిష్కారం కాలేదు, అది జగన్మోహన్ రెడ్డి సరిగ్గా చేయలేదని చెప్తున్నారు.
హ్మ్.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఏం చెప్తారు, అది ఈయన వల్ల ఆగింది, రాధాకృష్ణ వల్ల అని చెప్తారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ సమస్య ఎవరిదైనా సరే పరిష్కారం లేదు అన్న విషయం ఇంతవరకు తెలియలే.
హ్మ్.
ఇప్పుడు మునిగేదాకా మునిగేదాకా తెలియకపోవడం అనేది తప్పు కదా, ప్రజలు మోసం చేయడం కదా.
ఇప్పుడు తెలిసింది. హ్మ్. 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 హ్మ్.
దానివల్ల ఇప్పుడు పుట్టుకొచ్చినటువంటి ప్రాంతాలంతా ఎంత అల్లాడుతున్నారు అనేది ఇక్కడ ముఖ్యం.
కానీ డెప్త్‌గా లాజికల్‌గా ఎళ్తే బుడమేరుని పోలవరానికి లింక్ పెట్టేశారని చెప్పినా, మామూలుగా ఇటువంటి వాగులు, వంకలు ఆహ్, నాకు తెలిసి మా సైడ్ అయితే కొన్ని మాకు నదులు ఎక్కువ కాబట్టి నదుల్లో కలిస్తే, కొన్ని కొన్ని కాలువల్లో కలిస్తే ఆ నదుల్లో వాటర్‌ని సముద్రంలో కలుస్తది. ఇది మామూలుగా లింక్. పోలవరం లాంటిది వచ్చిన తర్వాత కొన్ని కొన్ని ప్రాంతాలకు ఇబ్బంది ఉండదు అన్నప్పుడు, అంటే అది లింక్ పెట్టడం అంటే మామూలుగా డైవర్షన్ కెనాల్స్ వాడి లింక్ పెట్టడంలో ఫెయిల్ అయ్యిందా? లేదంటే ఇక్కడ కృష్ణానదిలో కట్టినట్టు ఒక రిటైనింగ్ వాల్ ఇలాంటిది ఏమన్నా ఏర్పాటు.